పండక్కి నిజంగా నా సామి రంగ రైట్ టైంలో రైట్ మూవీ వచ్చింది అనిపించింది. నాగార్జున గారిని ఒక డిఫరెంట్ రోల్లో కిష్టయ్య అంటే ఆ పేరులోనే ఒక పవర్ ఉన్నట్టు అనిపించింది. చాలా it was a festive movie. 3 రోజుల్లో మాత్రం జరిగే మూవీ. మనకి భోగి, సంక్రాంతి, కర్మ 3 రోజుల్లో జరిగే స్టోరీ. రైట్ టైంలో రైట్ మూవీ అనిపించింది. అండ్ that మన ఎంఎం కీరవాణి గారు, ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి గారు సోల్ అంటే ఇందులో క్యారెక్టరేషన్ చనిపోతుంది అనమాట. అంజీ క్యారెక్టరేషన్ చనిపోయినప్పుడు ఉండే back drop it was like చాలా ఎమోషనల్గా ఉండే ఆ బ్యాక్ డ్రాప్ మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీ ఉండే.
సంక్రాంతి కాంపిటీషన్ తట్టుకుంటుందా బ్రో?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే this the festive mood. అంటే ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళటానికి ఒక ఎమోషనల్గా ఉండేది, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉండేది. ఖచ్చితంగా నా సామి రంగే రైట్ టైంలో రైట్ మూవీ నా సామి రంగ. ఈ పండక్కి ఖచ్చితంగా నా సామి రంగే అవుతుంది.
అన్న మూవీ సమ్ ఏదో
ముగ్గురు హీరోల్ని ఎలా బ్యాలెన్స్ చేశారు బ్రో?
సి అంటే ఇప్పుడు మనకి రాజ్ తరుణ్ కావచ్చు, మనకి అంజీ క్యారెక్టరైజేషన్లో allari naresh కావచ్చు అండ్ నాగార్జున గారు కావచ్చు. So it was like in different, అంటే బ్రదర్ అండ్ బ్రదర్ అన్నదమ్ములుగా మనకి అంజీ నాగార్జున క్యారెక్టరైజేషన్ పవర్ఫుల్. అండ్ మనకి అంటే రాజ్ తరుణ్ ఒక అమ్మాయిని ప్రేమించి చేసే ఒక డిఫరెంట్ ఒక యంగ్స్టర్గా చేసిన క్యారెక్టరైజేషన్. సో ముగ్గురిది కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయిందండి. దట్టు ముగ్గురు కాంబినేషన్స్ ఉండే లవ్ స్టోరీస్ కావచ్చు, హర్షిక వీళ్ళిద్దరి మధ్య అంటే ఇద్దరు మ్యారేజ్ చేసుకోకుండా లాస్ట్ వరకు ఉండి ఒక పర్పస్ మీద ఉండే పర్పస్కి క్యారెక్టరైజేషన్కి చాలా బ్యూటిఫుల్గా బ్లెండ్ అయిపోయింది స్టోరీ.
మూడు సినిమాల్లో ఏది బాగుంది బ్రో?
సంక్రాంతి అంటేనే సినిమాల పండుగ. ఎన్ని సినిమాలు వచ్చినా తట్టుకునే శక్తి ఆ సంక్రాంతికి ఉంటుంది. ఈవెన్ మన ఈగలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఆ సంక్రాంతికి ఉంటుందండి ఖచ్చితంగా. సో మనం సంక్రాంతికి ఏం చేస్తాం, ఇంట్లో కొత్త బట్టలు వేసుకుంటాం, ఇక్కడికి వచ్చి సినిమాలు చూస్తాం, అంతకుమించి ఇంకేం ఉండదు కదా. So we enjoyed all the movies. Nagarjuna గారిది అయితే ఇలా చూడటం నాకు చాలా అంటే కొన్ని కొన్ని ఉంది. విజయ్ బిన్ని గారి ఇందులో కొన్ని కొన్ని క్యారెక్టరేషన్స్ ఉంది, చైన్స్ ఉంటుంది ఇందులో ఒకటి. ఇంటర్వెల్ బ్యాంక్లో వచ్చే ఒక చైన్ సీన్, దానికి గూసోన్స్ అండి, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సైకిల్ ఇసినప్పుడు చేతిలో సైకిల్ చైన్ పట్టుకొని ఒక్కసారిగా శివ సినిమాకి రివైండ్ అయిపోయింది. నాకైతే ఆ సీన్ చాలా బాగా నచ్చింది. విజయ్ కొన్ని కొన్ని అంటే రీమేక్ మరియం పొంచి 2019 వచ్చిన మలయాళం మూవీకి ఏదైతే రీమేక్ ఉందో దానికి డిస్టర్బ్ కాకుండా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా పర్ఫెక్ట్గా నేరేట్ చేస్తారు Vijay Binni. So he has successful అండి. Vijay Binni being a debutant he has done the best job అనిపించింది.
Thank you.
Nazar గారు ఎట్లా చేశారు? నాజర్ గారు
ఎక్స్ట్రాడినరీ అండి. అంటే మనకి ఊరికి పెద్దగా ఉంటారు కదా, పెద్దగా క్యారెక్టరైజేషన్ నాజర్ గారి ఉండేది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ కిష్టే లాస్ట్ వరకు అలాగే ఒక విశ్వాసంగా, శ్వాసనంతకు విశ్వాసంగా ఉంటూ మళ్ళీ తన్ని లాస్ట్లో ఉండే క్లైమాక్స్కి చేయటం వాస్ గుడ్.
ప్రభల కోసం ఏదో
అవునవును, అదే దాని కూడా ఆ ప్రభల దాటే విషయంలోనే మంచి లైఫ్ లాస్ అవటం. So it was a village story కంప్లీట్గా, మనందరి సంక్రాంతి స్టోరీ, అందరి స్టోరీ ఇది. బాగుంది.
allari naresh గారు బాగా సాంగ్
అంటే మనకి allari naresh అంటేనే ఒక ఎమోషనల్గా టచ్ అయిపోతుంది. ఆ క్యారెక్టరైజేషన్ ఆయన తప్పించి ఇంకెవరు చేయలేరేమో, అలా జీవించేశారు ఆ క్యారెక్టరైజేషన్. అంటే ఆయన చనిపోయినప్పుడు కూడా మనకి ఎమోషనల్గా మనకి కట్ అవుతుంది కదా, సో అదంతా కూడా చనిపోతుంది.
సంక్రాంతి రేసులో వచ్చిన ఈ 4 సినిమాలో టాప్ 1 ఏముంటుంది?
అదే కదా చెప్తున్నాను, సంక్రాంతి అంటే సినిమాలు, we enjoy all the movies అండి. Right, happy Sankranti all.
Thank you, thank you, thank you sir.